ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము tholi ekadasi అనేది ఆషాఢ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి ఏకాదశిని tholi ekadasi అని అంటారు. ఈ tholi ekadasi రోజు మరి విష్ణుమూర్తి 4 నెలల పాటు వాస్తవంగా నిద్రించటము, యోగ నిద్రలకి వెళ్ళటము అనేది జరుగుతుంది. అందుకనే ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ 4 నెలలు కూడా ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా అనంటే ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామావళిని చదవటము, విష్ణాలయాల్లో చక్కగా అవి దర్శించుకోవటము, ఈ విధంగా చేయడము చాలా చాలా మంచిది. వాస్తవంగా ఏకాదశులు అనేవి మరి నెలకి 2 వస్తాయి, సంవత్సరానికి 24 అని అంటాము. ఈ 24 ఏకాదశుల్లో కూడా ఎప్పుడైనా సరే ఎప్పుడూ నేను తెలియచేస్తూ ఉంటాను. ఇక 11 ఏకాదశుల పాటు వాస్తవంగా ఏకాదశి అనంటే 11వ రోజు అని అర్థం. అలాగే 11 ఏకాదశుల పాటు ఆచరించవలసిన విశిష్టత గురించి కూడా నేను చాలాసార్లు తెలియచేశాను, మరొకసారి తెలియచేస్తాను. ఈ తొలి ఏకాదశిన మొదలుపెట్టి విష్ణు సహస్రనామావళిని యథార్థంగా మరి క్లియర్గా నేను తెలియచేస్తున్నాను, ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఈ ఏకాదశి తిథి నాడు చక్కగా మీరు విష్ణుమూర్తి పటము అనేటువంటిది పెట్టి ఉంచుకొని దానికి 11 సార్లు విష్ణు సహస్రనామావళి చదవాలి. ఒకసారి విష్ణు సహస్రనామావళి చదివినప్పుడు ఒక రకం పూలదండని విష్ణుమూర్తి మెడలో వేయాలి. ఒక రకం పండు నైవేద్యం పెట్టాలి. అంటే ముందుగా 11 రకాల పూలదండలు, 11 రకాల పళ్ళు సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత హారతి వెలిగించి చక్కగా హారతి చూపించటం. మళ్ళీ రెండవసారి విష్ణు సహస్రనామావళి చదవాలి. చదివిన తర్వాత ఒక రకం పూలదండ అనేది సమర్పించటం, మరొక రకం పండు నైవేద్యం పెట్టడం. ఈ విధంగా 11 సార్లు ఆచరించాలి. అంటే 11 సార్లు విష్ణు సహస్రనామావళి చదవాలి, 11 రకాల పూలదండలు సమర్పించాలి, 11 రకాల పళ్ళు నైవేద్యం పెట్టాలి. ఇలా చేయటం వలన ఒక సంకల్పము అనేది అనుకొని మీరు ఇది మొదలు పెట్టండి. డెఫినెట్గా 11 ఏకాదశుల లోపుగా మీరు ఏ సంకల్పంతో అయితే బిగించేస్తారో మరి ఆ సంకల్పము అనేది భగవద్ అనుగ్రహం వల్ల తప్పనిసరిగా నెరవేరుతుంది. ఎటువంటి సందేహము లేదు అందులో. చాలామంది కూడా ఇంతకు మునుపు ఆచరించారు. అమ్మగారు మీరు చెప్పినట్టు మేము చేశాము, రిజల్ట్స్ చాలా చాలా బాగున్నాయి. ఒకసారి మా అమ్మాయి వివాహం జరగాలని చెప్పేసి చేశాను, సక్సెస్ అయ్యాను. మళ్ళీ వెంటనే మా బాబుకి మంచి ఉద్యోగంలో స్థిరపడాలి అని చెప్పేసి చేశాను, మంచి ఉద్యోగంలో స్థిరపడ్డారు అని చెప్పేసి తెలియచేశారు. స్థలం విషయం కావచ్చు, పొలం విషయం కావచ్చు, స్వగృహం విషయంగా కావచ్చు, లేదా బిజినెస్లో అధిక లాభాలు గడించాలి అని చెప్పి కావచ్చు, అలాగే కొంతమందికి కోర్టు సంబంధిత లావాదేవీలు ఉంటూ ఉంటాయి, అన్నదమ్ముల ఆస్తి తగాదాలు ఉంటూ ఉంటాయి. ఇలాంటి బయటికి చెప్పుకోలేని సమస్యలతో కూడా ఎక్కువ మంది బాధపడుతూ ఉంటారు. వాళ్ళు ఎవరైనా చక్కగా ఈ 11 ఏకాదశుల పాటు చక్కగా మీరు ఈ విధంగా ఇప్పుడు నేను చెప్పినట్టుగా చక్కగా చదవటానికి ప్రయత్నం చేయండి. 11 ఏకాదశుల లోపుగా డెఫినెట్గా మీ మీ మనోభీష్టము అనంటే మీ సంకల్పము, ఏ సంకల్పంతో అయితే మీరు మొదలు పెడతారో ఆ సంకల్పం అనేది డెఫినెట్గా నెరవేరుతుంది. ఆ తర్వాత ఆ ప్రసాదం అంతా కూడా కట్ చేసి, ఆ ఫ్రూట్స్ అన్నీ కూడా పళ్ళన్నీ కట్ చేసి అందరికీ కూడా ప్రసాదంగా పంచిపెట్టడము, మీరు కొంచెం ప్రసాదం తీసుకోవటము చాలా చాలా మంచిది. ఇలా 11 సార్లు హారతి ఇవ్వాలి కంపల్సరీగా. 11 రకాల పళ్ళు 11 సార్లు నైవేద్యం పెట్టాలి. అంటే ప్రతిసారి ఒక్క పండు పెట్టినా చాలు, కానీ 11 రకాలు ఉండాలి. ఇలా ఆ రోజున మొదలు పెట్టడానికి ప్రయత్నం చేయండి. అద్భుతమైన ఫలితాలు పొందుతారు నాన్న. 1, 2 అని కాదు, యథార్థంగా తెలియజేస్తున్నారు. చాలామంది కూడా తెలియజేశారు, మీరు చెప్పినట్టు అలా చేసిన తర్వాత సక్సెస్ అయ్యామమ్మా అని చెప్పేసి. ఏ సమయంలో చేయాలమ్మా అన్న సందేహం కలుగుతుందేమో. ఉదయం పూట చేయడానికి ప్రయత్నం చేయండి. ఉదయం పూట మాకు కుదరట్లేదు అని అనుకుంటారా, సాయంత్రం పూట చేయండి, ఎప్పుడైనా పర్వాలేదు. తప్పనిసరిగా మీరు ఈ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. డెఫినెట్గా మీరు ఏ కోరికతో అయితే మొదలు పెడతారో ఆ కోరిక అనేది నెరవేరుతుంది. అలాగే మరొకటి తెలియచేసేది ఈ ఆషాఢ మాసం సందర్భంగా తెలియచేస్తున్నాను. వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి అందజేస్తున్నాను. ఆ వారాహి యంత్రం కిట్ అనేది ప్రతి ఒక్కరి గృహంలో కూడా ఉండటం చాలా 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 మంచిది. వ్యాపారస్తులు అధిక లాభాలు గణించగలుగుతారు, చక్కని ఆరోగ్యవంతులు అవుతారు, మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. కోర్టు సంబంధిత లావాదేవీలు ఏవైనా ఉన్నాయి అని అంటే మరి అవన్నీ కూడా మీకు అనుకూలంగా రావటం అనేది జరుగుతుంది. అన్నదమ్ముల ఆస్తి తగాదాలు కూడా ఎక్కువ మంది బాధపడుతూ ఉంటారు. వాటి కోసం కూడా మరి ఇది చక్కగా సపోర్ట్ చేస్తుంది నాన్న. అలాగే సొంత ఇల్లు విషయంగా కావచ్చు, అలాగే 1, 2 అని కాదు, మీ మనసులో ఏదైతే కోరిక ఉంటుందో ఆయా కోరిక అనేది డెఫినెట్గా నెరవేరుతుంది. ఈ వారాహి యంత్రము కిట్ అనేది 4 రకాల మణులతో కూడి ఉంటుంది. 4 సైడ్స్ కూడా 4 రకాల మణులు అనేవి పొందుపరచడం జరుగుతుంది నాన్న. మధ్యలో దృష్టిదోష నివారణ కోసము అని చెప్పేసి ఒక దైవిక వస్తువును ఉంచడం జరుగుతుంది. దాని మీద ఒక 5 రూపాయల బిళ్ళ అనేది మీ దగ్గర అది ఆ యంత్రం పైన పెట్టుకొని మీరు పూజా మందిరంలో అయినా పెట్టించండి, లేదా వ్యాపారస్తులైతే ఆ వ్యాపార ప్రదేశంలో ఆ కౌంటర్ అనేది ఉంటుంది, ఆ కౌంటర్లో పెట్టి ఉంచండి. గ్రాస్పింగ్ పవర్ అంటారు, డబ్బుని ఆకర్షించే శక్తి దానికి అద్భుతంగా ఉంటుంది. చక్కని ఆరోగ్యాన్ని పొందుతారు నాన్న. అలాగే ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది.
బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొద్దిమంది వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా చూస్తున్నాం అని బాధపడుతూ ఉంటారు. ఒకప్పుడు చాలా బాగుండేదమ్మా, కానీ ఈ మధ్యకాలంలో అంతా నష్టము అనేది వస్తుంది అన్నారు. నష్టాలన్నీ కూడా పూడిపోతే నాన్న అధిక లాభాలు గడించగలుగుతారు. యథార్థంగా తెలియచేస్తున్నాను. వారాహి యంత్రము కిట్ దాని పేరు. 4 రకాల మణులతో పొందుపరిచినటువంటి ఆ కిట్ మధ్యలో దైవిక వస్తువు ఒకటి ఉంటుంది. అది దృష్టి దోష నివారణకి చక్కగా సపోర్ట్ చేస్తుంది. దానిపైన 5 రూపాయల బిళ్ళ పెట్టి ఉంచి మీ పూజా మందిరంలో కానీ లేదా వ్యాపారస్తులైతే చక్కగా ఆ కౌంటర్లో కానీ వేసి ఉంచండి. డబ్బుని ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంటుంది దానికి. అందువల్ల అధిక లాభాలు గడించగలుగుతారు. మీరు ఏ సంకల్పంతో అయితే మొదలు పెడతారో అది కలెక్ట్ చేసుకొని మీరు కోరిక అనేది అనుకొని పెడతారు. ఒకప్పుడు శ్రీచక్రం అన్న దైవిక వస్తువుని కలెక్ట్ చేసుకున్న వాళ్ళు చాలామంది తెలియచేశారు, అమ్మగారు అది పెట్టిన తర్వాత ఎన్నో అద్భుతమైన ఫలితాలు చూసాము అని. అలాగే ఇది కూడా చక్కగా మీరు అందరూ కూడా స్వీకరించండి, తీసుకోండి. డెఫినెట్గా అధిక లాభాలు గడించగలుగుతారు. మీ మీ మనసులో ఉండేటువంటి కోరిక అనేది ఆ అమ్మవారి అనుగ్రహం వలన. మరి వారాహి అమ్మవారంటేనే ఎవరు? మరి లలిత అమ్మవారి యొక్క సేనాని. ఆ లలిత అమ్మవారి అనుగ్రహం వలన అధిక లాభాలు గడించగలుగుతారు నాన్న. ఏ కోరికతో అయితే అది తీసుకుంటారో ఆ కోరిక అనేది డెఫినెట్గా అమ్మవారి అనుగ్రహం వలన నెరవేరుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.